Power star Pawan Kalyan అభిమానుల ఉత్సాహం మరోసారి నిరూపితమైంది. ఆయన తాజా చిత్రం ఓజీ the original gangster కోసం అభిమానులు భారీ ఎత్తున ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా బెనిఫిట్ షో టికెట్ ఒకటి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో రికార్డు ధర పలికింది. వేలంపాటలో ఈ టికెట్ ఏకంగా లక్షా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అమ్ముడుపోయింది. pawan kalyan అభిమాని, జనసేన కార్యకర్త అయినటువంటి ఆముదాల పరమేష్ ఈ టికెట్ను దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మొత్తాన్ని జనసేన పార్టీ కార్యాలయానికి విరాళంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. తమ అభిమాన నటుడిపై ఉన్న ప్రేమను, ఆరాధనను ఈ విధంగా చాటుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు. సుజీత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ యాక్షన్ క్రైమ్ డ్రామాలో pawan kalyan గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించనున్నారు. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా పరిచయం అవుతున్నారు. అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ వంటి ప్రముఖ సినీ నటులు ఇతర కీలక పాత్రలు కూడా పోషిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఘనంగా విడుదల కానుంది. సినిమా విడుదల సందర్భంగా అభిమానులు భారీ ఎత్తున బెనిఫిట్ షోలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక pawan kalyan సినిమాలకు ఇలాంటి రికార్డులు కొత్తేమీ కాదు. ఓజీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు.
తొలి టికెట్ వేలంపాటకు విచ్చేసినటువంటి మీడియా పాత్రికేయులు మొత్తానికి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క పండగ సీజన్ ఎంటర్ అయిపోయింది. పండగ సీజన్ అంటేనే ఇంట్లో పండగలు అనుకుంటుంటాం, కానీ సినిమా థియేటర్లో కూడా పండగ వాతావరణం కొనసాగుతుంది. అంతకంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా మన పవర్ స్టార్ అంటేనే అభిమానానికి, అలాగే ఆప్యాయతకు, ఆదరణకు పెట్టింది పేరు. సో అలాంటి జనసేన సైనికులందరికీ కూడా పండగ దినోత్సవం రాబోతుంది. ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఓజీ సినిమా మన థియేటర్లో సందడి చేయబోతుంది. సో ఈ సందర్భంగా బెనిఫిట్ షోకి సంబంధించి తొలి టికెట్ వేలంపాట జరగడం జరిగింది. మన చౌటుప్పల్లో ఆ యొక్క వేలంపాట నేను పాల్పంచుకోవడం జరిగింది. సో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనేటటువంటి మ్యాజిక్ ఫిగర్ ఈ యొక్క అమౌంట్ గాను మన పరమేష్ గారి యొక్క తొలి టికెట్ ని సొంతం చేసుకోవడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు ఆ, ఎక్కడా లేనంత అద్భుతమైనటువంటి ఈ యొక్క వేలంపాట అమౌంట్ ని, ఈ యొక్క వేలంపాట అమౌంట్ స్థాయితో పాటుగా ఆ యొక్క సినిమా స్థాయిని, అలాగే మన పవర్ స్టార్ pawan kalyan గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని కూడా వారు చాటించుకోవడం జరిగింది. సో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు గాను పరమేష్ గారి యొక్క టికెట్ దక్కించుకున్నారు. కంగ్రాచులేషన్స్ పరమేష్ గారు. సో ఏ విధంగా అయితే ఈ టికెట్ అలా వేలంపాట ధరను అలా అమాంతం ఆశాంతం పెరిగిపోతూ వచ్చిందో, అలాగే మన ఓజీ సినిమా కలెక్షన్స్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర అలా పెరుగుతూ, సో తీసినటువంటి డైరెక్టర్ కి, ఇన్వెస్ట్ చేసినటువంటి ప్రొడ్యూసర్స్ కి, సో అంతకంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా స్టార్లకి స్టార్డమ్ తీసుకొచ్చేటటువంటి మన పవర్ స్టార్ pawan kalyan గారికి కూడా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని తన ఖాతాలో ఆ, వేసుకునే విధంగా ఈ ఓజీ మూవీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, all the best, wishing all the success to O G whole casting crew and once again అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు.
ఓకే.
టికెట్ని ముఖ్య అతిథులు వచ్చినటువంటి వినోద్ గారు అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం గట్టిగా.
బాబులకే బాబు. లక్ష ఇరవై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు.